Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. 12 రాసుల వారు ఏ దేవుళ్లకు ఎలాంటి తాంబూలం సమర్పిస్తే బాధలు తొలగిపోతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. 12 రాసుల వారు ఏ దేవుళ్లకు ఎలాంటి తాంబూలం సమర్పిస్తే బాధలు తొలగిపోతాయో మనం ఇప్పుడు తెలుసుకున్నాం. 12 రాసుల్లో పుట్టిన జాతకులు రాశి ప్రకారం ఏ దేవునికి ఏ తాంబూలం సమర్పించి వేడుకుంటే ఇది బాధలు తొలగిపోతాయనేది, మనకు అలాంటి బాధలు రాకుండా ఉండాలనేది మనం తెలుసుకున్నాం. మేషరాశి వారికి తాంబూలంలో మామిడి పండును ఉంచి మంగళవారంలో కుమారస్వామిని ప్రార్థిస్తే ఈతి బాధలు ఉండవు. ఇక వృషభం రాశి వారికి తమలపాకులో మిరియాలు ఉంచి మంగళవారం పూట రాహువును స్తుతిస్తే కష్టాలు ఉండవు, సుఖ సంతోషాలు చేకూరుతాయి, కష్టాలు దూరమవుతాయి. ఇక మిథునం రాశి వారికి తమలపాకులో అరటి పండును ఉంచి బుధవారం నాడు ఇష్టదేవతా పూజ చేస్తే అనుకున్న కార్యాలు సిద్ధిస్తాయి. ఇక కర్కాటకం రాశి వారికి తమలపాకులో దానిమ్మకాయని ఉంచి శుక్రవారం పూట కాళీమాతను ప్రార్థిస్తే కష్టాలు తీరిపోతాయి. ఇక సింహం రాశి వారికి తమలపాకులో అరటి పండును ఉంచి గురువారం ఇష్టదేవతా పూజను చేయాలి. అనుకున్నవన్నీ ఇబ్బంది లేకుండా జరుగుతాయి. కన్యారాశి వారికి తమలపాకులో మిరియాలు ఉంచి గురువారం ఇష్టదేవతా పూజ చేస్తే దుఃఖం దూరం అవుతుంది. తులారాశి వారు తమలపాకులో లవంగను ఉంచి శుక్రవారం పూట ఇష్టదేవతను స్తుతిస్తే అనుకున్న కార్యాలు సిద్ధిస్తాయి. వృశ్చికం రాశి వారు తమలపాకులో ఖర్జూర పండును ఉంచి మంగళవారం పూట ఇష్టదేవతను పూజిస్తే ఈతి బాధలు తొలగిపోతాయి. ధనస్సు రాశి వారు తమలపాకులో కలకండను ఉంచి గురువారం పూట ఇష్టదేవతను పూజించినట్లయితే సుఖ సంతోషాలు చేకూరుతాయి. మకరం రాశి వారు తమలపాకులో బెల్లంను ఉంచి శనివారాల్లో కాళీమాతను పూజిస్తే కష్టాలు తీరిపోతాయి. కుంభం రాశి వారు తమలపాకులో నెయ్యిని ఉంచి శనివారం పూట కాళీమాతను పూజించినట్లయితే దుఃఖాలు తొలగిపోతాయి. ఇక మీనం రాశి వారు తమలపాకులో పంచదారను ఉంచి ఆదివారం ఇష్టదేవతను పూజించినట్లయితే సుఖ సంతోషాలు చేకూరుతాయి. అలాగే ఈ తాంబూలాలన్నీ ఒక ముత్తైదువును పిలిచి ఆమెకు బొట్టు పెట్టు ఇవ్వాలి. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.